ఓం నమో వెంకటేశాయ. సప్త శనివారాలు ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా పీట ఒకటి తీసుకొని దాన్ని శుభ్రం చేసి బొట్లు పెట్టి ముగ్గేసి ఒక బ్లౌజ్ పీసు వేయండి. వెంకటేశ్వర స్వామికి కూడా బొట్లు పెట్టి వెంకటేశ్వర స్వామిని స్థాపన చేయండి. తర్వాత కలిసం ఆచారం ఉన్నవాళ్ళు కలిసం పెట్టుకోండి. కలిసం ఆచారం లేని వాళ్ళు కలిసం పెట్టాల్సిన అవసరం లేదండి. కలిసం లేకుండానే సింపుల్గా చేసేసుకోవచ్చు. మాకు కలిసం ఆచారం ఉంది కాబట్టి నేను కలిసం పెట్టాను. ఈ బొమ్మ వచ్చేసరికి వినాయకుడు బొమ్మ అనుకున్నానండి, నాకు ఫంక్షన్లో ఇచ్చారు. తీరా చూస్తే వెంకటేశ్వర స్వామి బొమ్మ అండి. చాలా సంతోషం అనిపించింది, నేనున్నాను అని అనిపించినట్లు అనిపించిందండి. ఈ నల్ల వెంకటేశ్వర స్వామి అయితే తిరుపతి వెళ్ళినప్పుడు మా తమ్ముడు ఇప్పించాడండి నాకు. తర్వాత మనం వస్త్రం ఉంటుంది కదండి, అది దూదితో వస్త్రం చేసి కలిశానికి వెయ్యాలి. కలిసం ఆచారం లేని వాళ్ళు వెంకటేశ్వర స్వామి పటానికి వెయ్యాలి. తులసి మాలలు, పూలమాలలు, ఇంకేమన్నా పూలు ఉంటే అలంకరణ చేసుకోవచ్చండి. తర్వాత వచ్చేసరికి వడపప్పు, ఒక బెల్లం ముక్క అయితే నేను పెట్టానండి. తర్వాత నువ్వులు, నల్ల నువ్వులతోటి 7 లడ్లు అయితే చేసి పెట్టాను. తర్వాత 2 తాంబూలాలు, ఒక తాంబూలం కలిశానికి, ఒక తాంబూలం వెంకటేశ్వర స్వామికి అయితే పెట్టానండి నేను. ఇంకా రకరకాల పళ్ళున్నా పెట్టుకోవచ్చు, నేను ఇవే ఉన్నాయి ఇవే పెట్టాను. ఇంకా నేను పిండి దీపాలు కూడా చాలా బాగా వచ్చాయండి. పిండి దీపాలు కూడా ఈజీగా ఎలా చేసుకోవాలో ఈసారి వీడియోలో అయితే నేను వీడియో చేసి పెడతాను. ఇప్పుడైతే దీపాలు పెట్టి ఆవు నెయ్యి వేసి ఒత్తులు వేసి పెట్టానండి. ఒత్తులు కూడా 7-7 ఒత్తులు కలిపి ఒక ఒత్తి చేసి ఒత్తులు పెట్టాను అనమాట. ఇట్లా 1 by 1 పేర్చుకున్నాను. మామూలు ప్రమిదలు మనం నిత్య దీపారాధన చేసే ప్రమిదలు పెట్టాను. అలాగే ఈ 7 మట్టి పిండి దీపాలు పెట్టాను. గులాబీ పూలు ఉంటే అలంకరణ చేస్తున్నానండి. ఇది వచ్చేసరికి పచ్చకర్పూరం. పచ్చకర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం కాబట్టి కొంచెం నలిపి వేస్తే అవి వెలిగినంతసేపు కూడా ఇల్లంతా మంచి సువాసన వస్తూ ఉంటుందండి. ఇది వచ్చేసరికి జవ్వాది, ఇది కూడా కొంచెం కొంచెం వేసాను. స్మెల్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. తులసి దళాలు కొంచెం ఉంటే స్వామివారికి సమర్పిస్తున్నానండి. అలాగే మర్మం కూడా స్వామివారికి చాలా ఇష్టం, మర్మం వేసానండి. ముడుపు కట్టానండి నేను, ఒకటి అనుకొని కట్టాను. అది వెంకటేశ్వర స్వామి దయ వల్ల నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముడుపు అక్కడ పెట్టి 2 పుష్పాలు వేసి ఏకహారతి వెలిగించి ఏకహారతితో అన్ని ఒత్తులు వెలిగిస్తున్నానండి. ఏకహారతితే కాదు, కడ్డీలతో కూడా వెలిగించవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. కొంచెం కర్పూరం రాస్తే ఒత్తులకి త్వరగా ఒత్తులు వెలుగుతాయండి.
ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా సింపుల్గా ఈజీగా అయితే చేశానండి. చాలా హ్యాపీ అనిపించింది నాకు. కడ్డీలు కూడా వెలిగించి స్వామివారికి ధూపం వేసిన తర్వాత వెంకటేశ్వర స్వామి శతనామావళి చదివానండి. చదువుతూ గన్నేరు పూలు కోసుకొచ్చాను. అవి కూడా స్వామివారికి వేస్తూ వెంకటేశ్వర స్వామి చదివామండి. నేను చదువుతా, మా అమ్మాయి కూడా జాయిన్ అయ్యి మా అమ్మాయి కూడా వేసిందండి. అంతా చదివిన తర్వాత మనసులో ఒక కోరిక కోరుకొని పుష్పాలు పట్టుకొని మనం ఎందుకు చేస్తున్నామో అది స్వామివారికి చెప్పుకొని పుష్పాలు పాదాల దగ్గర వదలాలండి. తర్వాత కొబ్బరికాయ కొట్టేశాను. సప్త శనివారాలు చాలా చాలా రకాలుగా చూశాను కానండి, నేను ఇలా సింపుల్గా అయితే నేను ఇలా చేసుకున్నానండి. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఇప్పుడు హారతి ఇద్దాము స్వామివారికి. చాలా స్వామివారు ఆ దీపకాంతుల్లో అయితే వెలిగిపోతున్నారండి. ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు. మీరు కూడా హారతి తీసుకోండి. ఈ వీడియో ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. వీడియో నన్ను నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వామివారికి సాంబ్రాణి కూడా ఇష్టం కాబట్టి సాంబ్రాణి కూడా వేశాను.